క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. మరణావస్థలో ఉన్నటువంటి కన్య స్త్రీకి అద్భుత విధముగా అంతోని వారి సహాయం అందింపబడుట. ప్రియులారా, ఒక కన్య స్త్రీ మరణావస్థలో ఉన్నది కావున విచారణ గురువు దగ్గరికి వెళ్ళి ఆ కన్య స్త్రీకి అదిగో చక్కగా అవస్థభ్యంగం కూడా ఇచ్చి ఉన్నారు ప్రియులారా. అవస్థభ్యంగం పొందిన ఆ కన్యాస్త్రీ మరణ శయ్యపై ఉంది, అనగా మరణంతో పోరాటం చేస్తుంది. ఏ క్షణంలోనైనా చనిపోవచ్చు. చాలా సీరియస్గా ఉంది ఆ కన్యాస్త్రీకి. తన తండ్రి ప్రేమామయుడైన జేసభ గురువైన కోల్ నాగో గురువు దగ్గరికి వెళ్ళి, ఫాదర్ గారండి, నా కుమార్తె కన్యాస్త్రీ మరణావస్థలో ఉన్నది, దయచేసి స్వస్థత ఇవ్వండి, సందర్శించండి అని కోరుకున్నాడు. ఆ తండ్రి విశ్వాసం చూసి ఫాదర్ కోల్నాగో గారు కన్యాస్త్రీల కాన్వెంట్కి వెళ్ళి తలుపును కొట్టి ఆ ఒక కన్యాస్త్రీ తలుపు తెరవగానే, అమ్మా, మీ దగ్గర అస్వస్థతో బాధపడిన కన్యాస్త్రీ ఉందంట, నేను స్వస్థత ఇవ్వడానికి వచ్చి ఉన్నాను, పర్వాలేదా అని అడగగానే, రండి రండి ఫాదర్, లోపలికి రండి అని ఆ కన్యాస్త్రీ లోపలికి తీసుకుని వెళ్ళింది. అదిగో ఆ కన్యాస్త్రీలందరితో ఫాదర్ గారు పలుకుతున్న మాట, ఆమెకి స్వస్థత ఇవ్వాలి అనుకుంటే పరలోకంలో ఉన్న అంతోని వారి శరణు కోరాలి. మనం అందరం కలిపి మన కన్నులను పరలోకం వైపు త్రిప్పి పునీత అంతోని వారి యొక్క పవిత్ర మధ్యస్థ ప్రార్థన కొరకు జపమాల పట్టుకొని 3 సార్లు సిలువు గుర్తు వేసుకుందాము అని చెప్పి ఉన్నారు ఫాదర్ కోల్నాగో గారు. అదిగో అంతోని వారి శరణు కోరుతూ జపమాల పట్టుకొని పరలోకం వైపు కన్నులెత్తి 3 సార్లు సిలువు గుర్తు వేసుకున్నారు. ఆ అంతోని వారి యొక్క శరణు కోరుతూ ఫాదర్ కోల్నాగో గారు ఆ జపమాలని అదిగో ఆ యోహాన్నా తెడెస్సే సిస్టర్ గారు, అస్వస్థత ఉన్నటువంటి అమ్మగారు, మరణంతో పోరాడుతున్నటువంటి కన్యస్త్రీ, ఇంక ఎప్పుడు ఏ క్షణంలో చనిపోతుందో తెలియదు, ఆ సిస్టర్ గారి దగ్గరికి ఈ జపమాల తీసుకుని వెళ్ళండి అని చెప్పగానే ఆ జపమాలను యోహాన్నా తెడెస్సే సిస్టర్ గారు ముట్టుకోగానే ఒక్క క్షణములో అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఏమిటంటే ఆమె సంపూర్ణ స్వస్థత. ప్రియులారా, అంతోని వారు ఎంత అద్భుతం చేసి ఉన్నారో ఊహించలేము ప్రియులారా. ప్రార్థించుదాం.
తండ్రి, నీ కృపకు వందనాలు, నీ కారుణ్యానికి స్తోత్రాలు. నీ దివ్య కారుణ్యం ఏ పునీతుడు ప్రార్థించినా ప్రతి పునీతుడి మధ్యస్థ ప్రార్థనా సహాయంతో ఎన్నో అద్భుతాలు చేస్తున్నావు. ఈనాడు అంతోని వారి శరణు కోరగానే అదుగో ఫాదర్ గారైన కోల్నాగో గారి ద్వారా, ఆ జపమాల ద్వారా, అంతోని వారి ప్రార్థన ద్వారా తల్లి మరియ ఇచ్చిన ఆయుధమైన ఆ పరలోక ఆయుధాన్ని ముట్టుకోగానే యోహన్నా తెడెస్స సిస్టర్ గారికి మరణము నుండి సంపూర్ణ స్వస్థత, విడుదల. ప్రభు, మేము కూడా పునీతుల సహాయము, పునీతుల ప్రార్థనా సహాయం ద్వారా మా విన్నపములను దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.